ఆ 12 రాష్ట్రాలు పోయినసారి నరేంద్ర Modi ని గెలిపించినాయని చెప్పినాం.
అదే 12 రాష్ట్రాలు ఈసారి ఓడించబోతున్నాయని కూడా కామెంట్.
ఎస్, అదే 12 రాష్ట్రాలు గింట అవే రాష్ట్రాల్లో నరేంద్ర Modi ఓటమి చెందుతుండు. తర్వాత ఉత్తర భారతదేశంలో హిందీ బెల్ట్ లో నరేంద్ర Modi కి వ్యతిరేకత ఉందని మనం స్పష్టంగా ఇంటర్వ్యూలో చెప్పినాం. ఇప్పుడు అదే నిజమైంది. నేను కొన్ని రాష్ట్రాల పేర్లు చదువుతా. ఆ రోజు మనం మాట్లాడుకున్న రాష్ట్రాలు ఇప్పుడు ఇండియా కూటమికి ఫుల్ సపోర్ట్ ఉన్న రాష్ట్రాలు. కర్ణాటకలో ఇండియా కూటమికి సపోర్ట్ వచ్చింది. వాస్తవంగా బీజేపీ అక్కడ లీడ్ వస్తుందని చెప్పింది.
26 సీట్లు ఉండే, 26 సీట్లు ఉండే పోయినసారి.
ఎస్, తర్వాత మహారాష్ట్రలో స్పష్టంగా మెజారిటీ వచ్చింది ఇండియా కూటమికి. యూపీలో అసలు ఎస్పీ కాంగ్రెస్ కలిసిన తర్వాత బీజేపీ పరిస్థితి ఇక కోలుకోలేని దెబ్బతిన్న పరిస్థితి ఉంది. వెస్ట్ బెంగాల్ తృణమూల్ కాంగ్రెస్ ద్వారా ఏదో సాధిస్తాం అనుకున్న బీజేపీ అక్కడ ఎటు కాకుండా పోయిన పరిస్థితి ఉంది. తర్వాత తమిళనాడు ఖాతా తెరుస్తూ ఉన్నారు. అన్నమలై గురించి పెద్ద చర్చలు చేశారు. ఏం జరిగింది తమిళనాడులో? అన్నమలై గెలిచిండా? అన్నమలైని హీరో చేసిండు Modi ఆడికి పోయి. తర్వాత తెలంగాణ గవర్నర్ ఉన్న తమిళ సైన్ తీసిపోయి మరి అక్కడ పోటీ చేపించిండు. అయినా తమిళనాడులో సీటు ఖాతా తెరవలేదు. తమిళనాడు ప్రజలు బుద్ధి చెప్పారు. మొత్తం అక్కడ ఇండియా కూటమి అన్ని గెలిచింది. చివరికి లెఫ్ట్ పార్టీలు కూడా గతంలో 2 సీట్లు సిపిఎం కుంటే మళ్ళీ 2 సీట్లు సిపిఎం గెలిచింది, 2 సీట్లు సిపిఐ కుంటే 2 సీట్లు సిపిఐ గెలిచిన పరిస్థితి ఉంది. అక్కడ కూటమిలో ఉన్న అన్ని పక్షాలు ఐక్యతతో పనిచేసి అక్కడ బీజేపీ ఖాతా తెరవకుండా అడ్డుకున్నాయి. అదే సందర్భంలో కేరళ ఎల్డిఎఫ్ యూడిఎఫ్ ఎంత కొట్టుకున్నా కానీ అక్కడ బీజేపీకి సంబంధించి పెద్ద ఆశలు అనుకున్నారు. ఒక సీటు వాళ్ళు అక్కడ ఖాతా తెరిచారు, అయినా అక్కడ మెజార్టీ సీట్లు వస్తాయనే ఆశతో వాళ్ళు ఉన్నారు. అక్కడ వాళ్ళకి ఎదురు దెబ్బ జరిగింది. హర్యానా 10కి 10 ఉన్న రాష్ట్రం, ఇప్పుడు అది ఇండియా కూటమి వైపు ఉంది. తర్వాత పంజాబ్, అసలు పంజాబ్ లో ఖాతా తెరవలేదు ఈసారి బీజేపీ. పోయినసారి 2 సీటింగ్ సీట్లు ఉన్నాయి, అవి కూడా పోయినాయి. ఒక రకంగా రాజస్థాన్లో వన్ వే నడుస్తుందని చెప్పిండ్రు రాజస్థాన్లో, కానీ రాజస్థాన్లో చూస్తే కూడా బీజేపీకి ఎదురు దెబ్బ జరిగింది. ఇప్పుడు 9 రాష్ట్రాలు ఉన్నాయి. తర్వాత చిన్న చిన్న రాష్ట్రాలు ఉన్నాయి, తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు ఉన్నాయి, ఈశాన్య రాష్ట్రాలు, మణిపూర్ ఇష్యూ సంఘటన జరిగిన తర్వాత అక్కడ బీజేపీ గెలవలేని పరిస్థితి ఉంది. ఆ రకంగా చూసినప్పుడు కొన్ని రాష్ట్రాలు మాత్రమే బీజేపీకి ఈ బొత్తిగా సీట్లు రావడానికి కారణం ఒకటి గుజరాత్, 2 మధ్యప్రదేశ్, 3 ఛత్తీస్గఢ్, 4 జార్ఖండ్, తర్వాత ఒరిస్సా. ఒరిస్సా గురించి మనము స్పష్టంగా ఇంటర్వ్యూలో ఒక 3 మాటలు మాట్లాడుకున్నాం. Modi కి ఎక్కడెక్కడ పాజిటివ్ ఉంటే రాష్ట్రాల గురించి కూడా మాట్లాడుకున్నాం. ఆ రాష్ట్రాల్లో మనం అనుకుంది ఏపీలో ఎవరు గెలిచినా కానీ అది Modi కే ప్లస్ అయింది అని ఒకటి చెప్పినాం. తర్వాత ఒరిస్సాలో కొంత Modi కి ప్లస్ అయ్యే అవకాశం ఉంది, నవీన్ పట్నాయక్ ఇష్యూ ఉంది అక్కడ, తర్వాత పాండ్యన్ ఇష్యూని అక్కడ ముందుకు తీసుకొస్తున్నారు కాబట్టి కొత్తగా బీజేపీ అక్కడ కొంత సీట్లు గెయిన్ అయ్యే అవకాశం ఉందని చెప్పిన ఆ రకంగానే జరిగింది. కాబట్టి ఓవరాల్ గా చూస్తే మనం రాష్ట్రాల వారీగా మాట్లాడుకున్న ఆ 12 రాష్ట్రాల్లో 10 రాష్ట్రాలు ఇటువైపు, సుమారు 8 రాష్ట్రాలు ఇటువైపు వచ్చినాయి. అంటే ఒక 4 రాష్ట్రాల్లో మాత్రమే బీజేపీ తన ఆధిపత్యాన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ రాష్ట్రాలకు సంబంధించిన దాంట్లో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే బీజేపీ ఫిరాయింపులు ప్రోత్సహించిన దాంట్లో ఎక్కువ మధ్యప్రదేశ్లో ఉన్నారు.
మధ్యప్రదేశ్లో
గెలిచిన వాళ్ళు అల్ల ఉంటారా? చెప్పలేము ఉంటారని. అక్కడ 2-3 క్యాబినెట్ పదవులు ఇస్తారంటే చాలా మంది జంపింగ్ వాళ్ళు కాంగ్రెస్ కూటమికి వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఛత్తీస్గఢ్ అదే పరిస్థితి ఉంటది. ఒక గుజరాత్ లో కూడా 26కి 26 పోయినసారి గెలిస్తే ఈసారి అక్కడ కాంగ్రెస్ ఖాతా తెరిచింది. సో మొత్తంగా మనం రాష్ట్రాల గురించి మాట్లాడుకొని మనం చెప్పిన ఏదైతే రాష్ట్రాల డేటా ఉందో, ప్రతి దశల్లో చెప్పిన ఉందో అవి ఎగ్జిట్ పోల్స్ ని మించి మనం లోకల్ స్థానికంగా మాట్లాడినాం, కాన్స్టిట్యున్సీలో మాట్లాడినాం, అభ్యర్థి యొక్క బలాల గురించి మాట్లాడినాం. మొత్తంగా చూస్తే మనం ఏదైతే అంచనా వేసినామో ఆ అంచనా దగ్గరగా ఉంది అనేది ఈరోజు రిజల్ట్ని బట్టి అర్థమవుతుంది. ఇవన్నీ మనం ప్రాపర్ గా స్టడీ చేసినాం, అక్కడున్న ప్రజల ఒపీనియన్ ని క్యారీ చేసినాం, దేశవ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమాల్ని మనం చూసినాం. ఆ రకంగా ఏ అంశాలు ఏ కాన్స్టిట్యున్సీ మీద ప్రభావం చూపుతాయో మనం స్పష్టంగా అంచనా వేసి ఈ రకంగా నిర్ణయాలకు వచ్చినాం. ఈ రోజు రిజల్ట్ ఒక రకంగా మాట్లాడాలంటే ఈ మొదటి దశ కానుండి ఇప్పటి దశ వరకు మన మీద జరిగిన ట్రోలింగ్స్ కి ఈ రోజు రిజల్టే జవాబు చెప్తున్నాయి. ఈ రోజు రిజల్ట్స్ వచ్చిన రిజల్ట్సే మనం ఎంత నిక్కచ్చిగా అంచనా చెప్పామనేది ఈ రిజల్ట్ అనేది ఒక తార్కాణంగా నిలిచింది అనేది మనం ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు. అందుకే T10 ని ఫాలో కావాలి. దేశంలో జరుగుతున్న అనేక విషయాల మీద మనం అనేక అధ్యయనాలు చేసే మనం ఈ అనాలిసిస్లు చేస్తాం కాబట్టి ఎక్కువ మంది ప్రేక్షకులకి కొత్త ఐడియాలజీ లేదు, కొత్త నాలెడ్జ్ లేదు, కొత్తగా తెలుసుకోవాల్సిన విషయాలు. ఎందుకంటే ఈ దేశంలో Modi ని సపోర్ట్ చేసే మీడియా వాస్తవాలు చెప్పదు. ఏదైనా వాస్తవాలు చెప్పే మీడియా స్వతంత్రంగా అన్ని వైపులా మనం Modi కి ఎక్కడ పాజిటివ్ ఉందని చెప్పినాం, ఎక్కడ నెగిటివ్ ఉందని చెప్పినాం. కాబట్టి ఆ రకంగా నిక్కచ్చిగా ప్రజల వైపు నిలిచే T10 ని ఫాలో కావటం అనేది చాలా మంది ఒకవైపు మన మీద ట్రోలింగ్ చేసిన, ఇంకోటి కొన్ని మీరు మాట్లాడొచ్చు, ఎంత ట్రోలింగ్ చేసినా లక్షల మంది మన వీడియోలు చూశారు.
చూసిర్రు, వచ్చి మళ్ళీ వాళ్ళే కామెంట్ చేసిర్రు, వాళ్ళే మాట్లాడిర్రు.
ఏం చెప్తాం మనం? వాస్తవంగా దేశం మొత్తం Modi కి అనుకూలంగా చెప్తుంటే మనం Modi కి వ్యతిరేకంగా చెప్తుంటే కూడా Modi అనుకూలంగా ఉండే వాళ్ళు కూడా మన వీడియోస్ చూశారు. అసలు ఏం చెప్తాం మనం? ఈ చెప్పే దాంట్లో ఎంత కౌంటర్ చేద్దాం, ఏది నిజం ఉంది, ఏది అబద్ధం ఉంది అనేది ఎదుర్కొందాం. వాళ్ళే మన తిట్టారు, వాళ్ళే మన మీద కామెంట్ అయినా మన వీడియో చూశారు. ఇవాళ మన వీడియోలు లక్షల్లో పోవటానికి ప్రధాన కారణం మనం చేసిన అనాలిసిస్ కి మన Modi అనుకూలులు చూశారు, Modi వ్యతిరేకులు కూడా వీడియోలు చూడటం వల్ల, న్యూట్రల్ జనం చూడటం వల్ల కూడా T10 ఈ ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఈ ఎలక్షన్ సంబంధించిన మొత్తం ప్రచారం అంటే మొత్తం అనాలిసిస్ లో ఒక ముందంజలో ఉందనే చెప్పుకోవచ్చు.
న్యూట్రల్ జనం కూడా చూసినారు.